పలమనేరు టౌన్లో ఈ నెల 31 తారీఖున జరిగిన హౌస్ థెఫ్ట్ కేసులో ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. అతని పేరు అడపాల శివ, నేటివ్ ఆఫ్ కాకినాడ. అతను డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత గాలి తిరుగుతూ దొంగతనాలు నేర్చుకొని ఇంతకుముందు కాకినాడలోనే 12 దొంగతనాలు చేశాడు. ఆ ఎంఓ పెట్టుకుని కాకినాడ పోలీసులు అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. దాని తర్వాత అతను హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఫిల్మ్ ఇండస్ట్రీలో కొన్ని రోజులు పనిచేసి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ దొంగతనాలు చేసే ఉద్దేశంతో మొన్న ఈ నెల 31 తారీఖున రామ్మూర్తి నాయుడు వాళ్ళ ఇంట్లో వెళ్ళి దొంగతనం చేయడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ మేరకు మనం కేసు కట్టాము. 656 గ్రాములు బంగారాన్ని వాళ్ళకు తెలియక కొద్దిగా వెయిట్ ఎక్కువ ఇచ్చారు. బట్ ఇంటాక్ట్ బంగారు ఏదైతే పోయిందో చిన్న ఒక గ్రాముతో సహా ఒక చిన్న జుంకులతో సహా మొత్తం ఇంటాక్ట్ బంగారు ముద్దాయిగా రికవర్ చేయడమైంది. మొత్తం ఇదైపోయింది. ఇతని మీద ఉన్న పాత కేసులు ఇంకా ఇంకేమున్నాయి మొత్తం చూసాం. ఇంత గత చరిత్రలో చూస్తే ఆల్రెడీ ప్రూవ్డ్ చాలా కేసులో ముద్దాయి. ఇంకా ఏమన్నా తెలియని కేసెస్ కూడా విచారిస్తాము. ఈరోజు ఈ విషయాన్ని చెప్పడమైంది.
సార్, పలమనేరులో బాలాజీ అన్న వాళ్ళ ఇంట్లో కూడా దొంగతనం జరిగింది. దాన్ని
మరో టీడీపీ నాయకుడి ఇంట్లో
అవునండి,
ఏమైనా పట్టుకున్నారు
కూడా దొంగతనం జరిగింది సార్.
బాలాజీ వాళ్ళ ఇంట్లో కూడా దొంగ ఈ రెండు కేసులు జరిగిన దానికి మా టీం ముఖ్యంగా మా sub division crime party, district crime party, district CCS inspector, అక్కడ ఉన్న దేవాల వాళ్ళ టీము, మొత్తం ఎంటైర్ టీము గత 1 మంత్ నుంచి ఈ పని కోసం జరుగుతుంది. దాంట్లోనే అందుకే తొందరగా ఇంత బాగా ఇంటాక్ట్ అయింది. అందులో కూడా ప్రూఫ్స్ ఉన్నాయి, ట్రై చేస్తున్నాము. కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ముద్దాయిలు పూర్తిగా భయపడి కన్సీల్మెంట్ వెళ్ళిపోయే వల్ల లేట్ అవుతుంది. తొందరలో దాన్ని కూడా చెక్ చేస్తాం.
టోటల్ ఎంత సార్?
ఇది మొత్తం 40 లక్షల రూపాయలు, 40,36,000 రూపాయలు దీనిలో వర్త్.
40,36,000,
సార్, ఎన్ని గ్రాములు సార్?
540,
540 గ్రాములు
350 గ్రాములు.
పూర్తిగా ఇంటాక్ట్ రికవర్ అయింది. వాళ్ళకి తెలియక ఆ పిల్లలు వేసుకునే గోల్డ్ ఒక 10-20 గ్రాములు ఎక్కువ వల్ల 100 గ్రామ్స్ ఎక్కువ చెప్పారు కానీ బట్ ఇంటాక్ట్ గోల్డ్ ఒక గ్రాము కూడా తేడా లేకుండా చిక్కింది.
సార్, మన సబ్ డివిజన్ పరిధిలో ఇంతకు ముందు ఏమైనా కేసులు ఉన్నాయా సార్ దీనిపైన?
లేదు, అదే కాకినాడ నుంచి రావడం ఇదే ఫస్ట్ టైము. ఆ డీజే టిల్లు సినిమా యూనిట్లో పనిచేసినాడు చిన్న చిన్నగా. దాని తర్వాత బయటకు వచ్చి కూర్చొని ఈజీ టార్గెట్ కోసం తిరుగుతున్నప్పుడు ఈ పని చేసినాడు.
సార్, ఇదే ఇంటిని ఎందుకు టార్గెట్ చేసినాడు సార్? ఇది ఒక్కడే పోయినాడు సార్.
అది ఇల్లు పూర్తిగా ఊరి బయటగా ఉంది.
సింగిల్ ఇల్లు.
ఒక్కసారి గేటు దూకిస్తే ఆ పక్క పెట్టేది లేదు. ఎక్కువగా లాక్ చేయబడుతూ ఉంది. లాక్డ్ హౌసెస్ ఎక్కువగా లాక్ వరుసగా 3-4 డేస్ నుంచి లాక్లో ఉంది. ఎవరు రానే కాన్ఫిడెన్స్తో ఈవినింగ్ 6 o'clock పోయినారు. నైట్ మామూలు దొంగతనం అంటే మనం ఏమనుకుంటాము, ఏ మిడ్ నైట్ అన్ని హౌస్ ఉంటారు. ఈవినింగ్ 6కే పోయినాడు. 7 లోపల వర్షం పడుతుంది, 7 లోపల దొంగతనం వెళ్ళిపోయాడు.
కాదు సార్,
సార్, ఇతనికి ఎవరు సహకరించినారు సార్ ఇక్కడ లోకల్లో?
అదే లేదు, అతను చాలా తెలివి
సార్ ఇంత పెట్టుకోవచ్చు ఇంట్లో సార్?
మీరి చేతికి గ్లౌజ్ వేసుకొని, ఫోన్ కూడా పక్కన పెట్టేసుకొని, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని, ఎటువంటి ఫోన్ కాల్స్ ఉపయోగించుకోకుండా, ఎటువంటి చాటింగ్ చేయకోకుండా, ఎటువంటి ఇది లేకోకుండా, ఇది మనం వాళ్ళ ఎంఓలు చెప్పే కొద్దీ వాళ్ళు ముందుగా జాగ్రత్తలు తీసుకుంటారు. పోలీసులు టెప్ట్ ముద్దా యొక్క ఎంఓ చెప్పడం వల్ల నెక్స్ట్ వాళ్ళకి కావాల్సిన జాగ్రత్తలు తీసుకుంటారు. మీ పేపర్లో పడుతుంది, చదువుకుంటారు, దాని వెంటనే రెక్టిఫికేషన్ ఏంటో ఆలోచిస్తారు. కాబట్టి కొన్ని విషయాలు ముద్దాయికి సంబంధించి క్లోజ్లో పెట్టడమే బెటర్.
చెప్పకుండా ఉండడమే బెటర్.
ఇంకా సార్ ఇంత నగలు పెట్టుకుంటారు ఇంట్లో పెట్టుకోవచ్చు అట్లా సింగిల్ ఇల్లు.
లా చెప్పాను యాక్చువల్గా ఈ ఇంటి ఓనరు చాలా వాల్యుబుల్ హౌస్ కట్టినాడు, సీసీ కెమెరా పెట్టుకోలేదు.
రామూర్తి
అవును.
అది
ఇంత డబ్బులు ఉన్నాయి, లాకర్ పెట్టుకోలేదు. ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి అంటే, పోలీసు విజ్ఞప్తి అంటే లాకర్ మెయింటైన్ చేయండి. ఒకవేళ అనుకోని పరిస్థితి వస్తే అట్లీస్ట్ పోలీసులకు డైల్ 100 ఫోన్ చేస్తూ లేదా ఇంకోటి ఫోన్, సార్ మేము పలా ఇంటికి పోతున్నాము, లాక్ చేస్తున్నామని చెప్తే మేము LHM సిస్టంలో మా కెమెరా పెట్టడం కానీ లేదా మా బీట్ కానిస్టేబుల్ పోవడం కానీ జరుగుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే లాక్డ్ హౌసెస్ మా నోటీసులో ఉంటే మేము డెఫినెట్గా ఆడిపోతాం. దొంగల టార్గెట్ లాక్డ్ హౌసే, మా టార్గెట్ లాక్డ్ హౌసే, దాన్ని చెక్ చేసే. సో ఏదో ఒక వాళ్ళు క్యాచ్ చేసే అవకాశం ఉంటుంది. మీకు అందరి మీడియా తరఫున విజ్ఞప్తి చేస్తున్నా, పలమనేరు సబ్ డివిజన్ ప్రజలు ఏ ఒక్కరు పోయి బయటికి పోతున్నా ఏదైనా వాల్యుబుల్ వస్తున్నప్పుడు డెఫినెట్గా లాకర్లో పెట్టుకుని, లేకపోతే మాకు ఇన్ఫార్మ్ చేయండి అట్లీస్ట్, సార్ మేము 2 days ఉండట్లేదు, మా ఇంటి మీద కొంచెం వాచ్ పెట్టండి, డెఫినెట్గా మేము will give the protect.
Sir, ఎలా పట్టుకున్నారు సార్ దొంగని?
చెప్పాను కదండి.
సీక్రెట్ టెక్నికల్.
ఆ క్లూస్ చెప్పడం వల్ల క్లూస్ మళ్ళీ ఇదైపోయి దానికి మళ్ళీ రెక్టిఫికేషన్ వేరే ప్లాన్ చేస్తున్నారు.
సార్, ఈ కేసును 15 రోజుల్లో రికవర్ చేసినందుకు పోలీసులకి మా ప్రెస్ తరఫున అభినందనీయం సార్.
Thank you. పనిచేసిన వాళ్ళకు మా ఎస్పీ సార్ కూడా అందరినీ అభినందించినారు. వాళ్ళకి పనిచేసిన వాళ్ళకి డెఫినెట్గా రివార్డు జరుగుతుంది. ఎస్పీ గారి చేతుల మీదుగా కూడా క్రైమ్ మీటింగ్ సందర్భంగా వీళ్ళందరికీ మంచి రివార్డ్స్ అందజేస్తారు. ఇప్పుడు మా పరిధిలో, మా సబ్ డివిజన్లో, మా స్టేషన్లో మేము ఇస్తున్నాము వర్క్ చేసే కాక వీళ్ళకు, బట్ ఎస్పీ గారి పరిధిలో కూడా ఇస్తాం. ఏఎస్ఐ తర్వాత దేవా సిసిఎస్ వీళ్ళ కాంట్రిబ్యూషన్ చాలా ఉంది. కొన్ని రోజుల పాటు దాదాపు మీకు తెలియదు కానీ 1 లక్ష నెంబర్లు వెరిఫై చేసింటాం, 1 lakh numbers verify చేసింటాం. టవర్ నెంబర్స్ వచ్చే ప్రతి నెంబరు సీసీ ఫుటేజెస్ అట్లీస్ట్ ఒక 400 hours CC footage verify చేసింటాం. 400 hours by నేకడైతే మనం కంటిన్యూ కూర్చొని చూస్తే అవుతుంది. 400 hours చూడాలంటే 24 ఇంటూ లెక్కేసుకోండి, ఎంత టీం వర్క్ చేసినా ఎంత టీం ఉంటుంది. డెఫినెట్గా వాళ్ళందరూ కూడా చాలా కష్టపడ్డారు, చాలా వర్క్ చేశారు. అందరినీ మనస్ఫూర్తిగా అభినందించాల్సిందే. Thank you.